నా గురువు గారు Prasanna madam, G P Prasanna madam, Tirupati నుండి వచ్చి మేడము, స్కూల్ టీచర్ మేడము. మా ఇంటి కింద రెంట్కు ఉండేవాళ్ళు, మేము పైన ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళం. మేడం ఒక యాక్సిడెంట్లో బ్యాక్ పెయిన్తో వచ్చారు నా దగ్గరికి విటమిన్ డి ఇంజెక్షన్ వేసుకోవడానికి. అప్పుడు నేను ఎన్నో సమస్యల్లో ఉన్నా, ఎంతో స్ట్రెస్తో ఉన్నాను అప్పుడు. ఎంతంటే నిద్ర పట్టదు, డైలీ ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఏమో తెలీదు, తెలియని భయం. ఏమా భయం అంటే ఎక్కడో ఏదో వస్తోంది వెహికల్ అంటే నా మీదకి వచ్చేస్తుంది అని ఒక టెన్షన్. అది ధ్యానంలోకి రావటానికేమో ఆ భయాన్ని కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంత చక్కటి ధ్యానాన్ని నేను నేర్చుకొని ఇంతమంది మిత్రులతో నేను కూర్చొని ఈరోజు నాకున్న జ్ఞానాన్ని పంచడం జరిగింది. రెండు వేల పదిలో ఫస్ట్ వచ్చి నేను మేడం వచ్చి ఇంజక్షన్ చేసుకున్నాక నేను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏమంటే, మా బాబు కొంచెం పెంకి, చదువుకోడు, నా దగ్గర కూర్చోడు. అందుకు మేడంని అడిగినాను, మేడం మా దగ్గర అయితే కూర్చోడు మా బాబు, మీరు కొంచెం ట్యూషన్ చెప్తారా అని. అప్పుడు అరుణ మేడం కూడా తీసుకొచ్చారు మేడంని. అరుణ మేడము మేడం ఇద్దరు వచ్చారు ఫస్ట్. అంటే నాకు మెడిటేషన్ చేస్తారనే విషయం నాకు తెలీదు. సరే అమ్మ, నేనైతే ఉండను, వీక్లీ టూ టైమ్స్ మాత్రమే ఉంటాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఎప్పుడు వస్తానో నాకు తెలీదు, ట్యూషన్ ఫీజు అయితే వద్దు, మీ బాబుని పంపించి నేర్పిస్తానన్నారు. సరే మేడం, ఎప్పుడు పంపించేదంటే రేపు పంపించు అన్నారు. ఆ రోజు ఈవినింగ్, ఆ మరుసటి రోజు ఈవినింగ్ పంపించాను బాబుని. పంపిస్తానే ఫస్ట్ వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ లోపల వచ్చేసాడు ఇంటికి బాబు. ఏ నాన్న ఏం నేర్పించినారు మేడం అన్నాడు నన్ను ఫస్ట్ క్వశ్చన్. అమ్మ ధ్యానం నేర్పించినారు అనంగానే, ఆ ధ్యానం అంటే ఏమి, ఎందుకు చేస్తారు, అది ఎలా చేస్తారు, దానివల్ల లాభం ఏమి, ఏమీ తెలియదు నాకు. ఇంటికి లాక్ కూడా చేయలేదు, కిందకి పరుగులు తీసుకొని వెళ్ళినా. మేడం మా బాబుకు ధ్యానం నేర్పించినారంటే నాకు నేర్పించినారు. అసలు ధ్యానం అంటే ఏం తెలుసా అమ్మా నీకు అన్నారు. తెలియదు మేడం, కానీ నేర్చుకోవాలి అట్లా అన్నా. మళ్ళీ దాంట్లో ఎన్నో లాభాలు ఉన్నాయమ్మా, కూర్చో, నాకు ఇట్లా బ్యాక్ పెయిన్ రావటంతో నాకు ఒక మాస్టర్ నేర్పించారు, బాబుకు నేర్పిస్తే ఒక క్రమ క్రమ శిక్షణతో క్రమ పద్ధతిలో నేర్చుకుంటాడన్న ఒక విషయంలో నేర్పించాను, నాకు తెలిసిన జ్ఞానాన్ని నీకు చెప్తాను కూర్చో అన్నారు. ఫస్ట్ టైం కూర్చోబెట్టి నేను చెప్పే వరకు ఓకే చెప్పే వరకు లేయొద్దమ్మా కూర్చో అన్నారు. కూర్చోగానే ఫస్ట్ విజిట్లోనే సిట్టింగ్లోనే నాకు శివుడు కనిపించడము, శివలింగము, మంచుతో కూడిన శివలింగము, శ్రీచక్రము, మహాలక్ష్మి, షిరిడి సాయిబాబా అందరు కనిపించారు. ఏంది ఇట్లా కనిపిస్తుంది? సరే నేనైతే లేలేదు నేను. సరే ఇంకా కాసేపు అట్లాగే కూర్చొని ధ్యానం చేస్తుంటే మంచి వాసన, పూస పూజ చేస్తే ఎలా వస్తుంది వాసన, అట్లాంటి అగరబత్తీలు మంచి మంచి పూల వాసనలు వస్తున్నాయి. సరే హాఫ్ అన్ అవర్ అయింది. తర్వాత మేడం వచ్చి ఓకే చెప్పినాక లేసినాను. ఏమైంది, ఏం జరిగింది ఎట్లా అంటే ఇట్లాగా వచ్చింది అంటే ఫస్ట్ హగ్ చేసుకొని మేడము, చాలా గ్రేట్ సోల్ నువ్వు, గ్రేట్ మాస్టర్ రా నువ్వు అన్నారు. ఏందబ్బా ఒకసారి కూర్చుంటూనే గ్రేట్ మాస్టర్ అంటున్నారు అట్లని, మీకేం కనిపించింది, ఇంకా ఏమున్నాయి అంటే ఇట్లా పూజ చేసిన వాసన వచ్చింది, మీరు పూజ చేసినారని అంటున్నారు. లేదు మా ఇంట్లో అది పురుడు ఏదో ఉంది, రేపు లేదు ఎల్లుండికి తీరుతుందమ్మా, అప్పుడు చేస్తాం మేము, ఇప్పుడైతే చేయలేదు, మేము బ్రాహ్మిన్స్ అట్లా అన్నారు మేడం. సరే ఫస్ట్ టైం ఇది, సరే వీళ్ళ ఇంట్లో వచ్చేదని మన ఇంట్లో రాదేమి, సరే కూర్చుందాం అనేసి ఇంకా మా ఆయన బయట ఎక్కడ వెళ్ళింటే బాబు నేను ఇద్దరు తినేసి పడుకున్నాము. ఆ టైంలో పడుకునే టైంలో గుర్తొచ్చి మళ్ళీ కూర్చొని ధ్యానం చేయడం జరిగింది. ఎడం చెవు మాత్రమే ఒక ఇరవై మంది ముప్పై మంది జనాలు వచ్చి పక్కలో కూర్చొని గుసగుస మాట్లాడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది, కానీ తెలుగే వినిపించడం లేదు. కుడి చెవులో లేదు, ఎడం చెవులో మాత్రమే వినిపిస్తోంది. ఏంది ఇట్లా వినిపిస్తుంది? ధ్యానం ఆగిపోతే, శ్వాస మీద ధ్యాస ఆగిపోతే అది ఆగిపోతుంది, దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తే మళ్ళీ వస్తుంది. ఏంది ఇది వింతగా ఉంది అనేసి మళ్ళీ మార్నింగ్ వెళ్ళి ఏంగానే మేడంకి చెప్పాను ఇట్లా ఉంది ఎట్లా అంటే, నువ్వు గట్టిదానివి, నువ్వు ఒక పట్టాను వదలలేదు, నువ్వు ఇదే పట్టు పట్టాలా, వదలకూడదు, పత్రి సార్ అదే చెప్తారు, పట్టు పట్టగరాదు, పట్టు విడవగరాదు, పట్టు విడివనేని పడి చచ్చ చచ్చుట మేలయ్య విశ్వదాభిరామ వినురవేమ అనేసి చెప్తారు, దాన్ని నువ్వు పట్టుకుంటున్నావు నీకు తెలియకనే, కాబట్టి నువ్వు దీన్ని వదలద్దు ఎప్పుడు అనేసి అన్నారు. ఎందుకంటే నీకు చేస్తున్న ఎనర్జీ చాలా లేదు కాబట్టి నీకు ఒకే చెవులో సెకండ్ డేనే నీకు ఇట్లా వినిపించిందంటే నువ్వు గత జన్మల్లో మంచిగా ధ్యానం చేసినావు అన్నారు. ఇంకప్పుడు మొదలుకొని నాకు ఇంకోటి ఏమంటే సీజర్ అయ్యి బ్యాక్ పెయిన్, ఎందుకంటే అనెస్థీషియా ఇచ్చింటారు కాబట్టి బ్యాక్లో ఎక్కువ పెయిన్ వచ్చేది, ప్లస్ వచ్చి ఇంటి పని మొత్తం నేనే చేసుకునేదాన్ని కాబట్టి మిడమలు నొప్పి ఎక్కువ వచ్చేదన్నమాట. పడుకుంటే ఒక కాలు గంట నడవలేను నా పరిస్థితి, బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉంటుంది. అట్లాంటి పరిస్థితి నుంచి వన్ వీక్లో నేను దాన్ని ఎంత పోగొట్టుకోగలిగినాను ధ్యానంతో. ఇంకోటి ఏమంటే నేను ఈ ధ్యానము రుచి చూసిన తర్వాత వదిలిబుద్ధి పుట్టలేదు నాకు. Balaji sir, Gandhi sir, Aruna madam, ఇంకా ఇంకొక బాలాజీ సారు, ప్రసన్న మేడము, ఇంకా ఎవరెవరో చాలా మాస్టర్స్, రంగనాథ్ సారు, ఇక్కడున్న మాస్టర్స్ అందరూ కూడా బైరెడ్డిపల్లికి వచ్చి ఎంతో జ్ఞానాన్ని మాకు ఇచ్చేవాళ్ళు.